హాయ్ అండి, ఇదే లాస్ట్ వీడియో. ఈ బ్లౌజ్కి బ్యాక్ పార్ట్ కటింగ్ స్టిచ్చింగ్ చూపించాను, హ్యాండ్ కటింగ్ స్టిచ్చింగ్ చూపించాను. ఇప్పుడు ఫ్రంట్ పార్ట్ కటింగ్ స్టిచ్చింగ్ చూపిస్తాను. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. వీడియో నచ్చితే లైక్ చేయండి. ఒకే బ్లౌజ్కి చాలా అంటే చాలా ఇచ్చారండి, అందుకనే నాకు టూ అవర్స్ పట్టేసింది ఈ బ్లౌజ్ స్టిచ్చింగ్ చేయడానికి. అయితే ఇప్పుడు వచ్చేసి మనకి ఈ front back part back part cutting అయిపోయిన తర్వాత ఫోల్డింగ్ అనేది మన వైపు పెట్టేసుకోండి. పెట్టుకున్న తర్వాత బ్యాక్ పార్ట్ మీద ఇలాగా ఫ్రంట్ పార్ట్ మీద బ్యాక్ పార్ట్ పెట్టుకుని ఉక్సు పట్టి కాజా పట్టి కోసం ఖర్చు తీసుకున్నాం కదా, ఇదంతా కూడా మన వైపుకి లాగేసుకోవాలి. అది మనకి లోపల ఉండకూడదు అనమాట ఆ ఖర్చు అనేది. అయితే హైట్ వరకు మార్కింగ్ వేసుకోండి, మొత్తం కట్ చేయకండి. ఎందుకంటే మనం బ్యాక్ పార్ట్లో కట్ చేసి కుడతాం కాబట్టి మనం ఒకటిన్నర ఒకటి పావు ఇంచ్ అనేది ఎక్స్ట్రా తీసుకున్నాం కదా. అయితే ఫ్రంట్ పార్ట్లో అవసరం లేదు, ఎందుకంటే ఫ్రంట్ పార్ట్లో ఏమీ మనం డిజైన్ ఇవ్వట్లేదు కాబట్టి కట్ చేసి కుట్టాల్సిన అవసరం లేదు. కాబట్టి ఇప్పుడు బ్లౌజ్ హైట్ మాత్రం మీరు జస్ట్ మార్కింగ్ వేసుకోండి, ఏం కట్ కట్ చేయకండి. మొత్తం బ్యాక్ పార్ట్ అంతా రెడీ అయిన తర్వాత కట్ చేద్దాము. మొత్తం కూడా సైడ్కి ఒకటిన్నర ఇంచులు ఎక్స్ట్రా తీసుకున్నాను, ప్రిన్సెస్ కట్ కదా అందుకుని. ఫ్రంట్ నెక్ వచ్చేసి మనకి యాక్చువల్గా బ్యాక్ నెక్ వచ్చేసి బోట్ నెక్ కదా, ఫ్రంట్ నెక్ వచ్చేసి నెక్ డీప్ అనేది ఆరు ఇంచులు ఉంది. వీళ్ళకి ఆరు ఇవ్వకూడదు, ఐదున్నర ఇవ్వాలి. ఎందుకంటే బ్రాడ్గా వస్తుంది కదా నెక్, ఐదున్నర ఇవ్వాలన్నమాట. సో ఐదున్నర ఇంచులోనే మనకు ఆ మోడల్ నెక్ అనేది తయారు చేసుకోవాలి. వీడియోని స్కిప్ చేయకుండా చూడండి. సో ఇది అయిపోయింది, దీన్ని తీసి పక్కన పెట్టేద్దాం. నేను ఇప్పుడు బ్యాక్ పార్ట్ రెడీ చేసుకుని వచ్చిన తర్వాత మొత్తం మీకు మార్కింగ్ కూడా వేస్తాను. ఇప్పుడు నెక్ డీప్ వచ్చేసి ఇక్కడ ఒక హాఫ్ ఇంచు లోతు తీసేసుకోండి. బోట్ నెక్ కాబట్టి ఎల్ షేప్ దగ్గర నుంచి పైకి మార్కింగ్ వేసుకుని ఒక ఒకటిన్నర ఇంచులు ఇలా చంక దగ్గర కాకుండా పైనుంచి రౌండ్గా రావాలన్నమాట లోపలికి లోతు. ఇప్పుడు ఫ్రంట్ నెక్ వచ్చేసి ఐదున్నర ఇంచులు తీసుకోవాలి, ఆరు ఇంచులు ఉన్నా కూడా తీసుకోకూడదు, ఎందుకంటే ఇది బోట్ నెక్ బ్లౌజ్ కాబట్టి మరీ బ్రాడ్గా అయిపోతుంది. ఇక పైనుంచి ఇక్కడ మనకి ఎంత వచ్చింది, మూడున్నర ఇంచులు వచ్చింది కదా విత్. ఇక్కడ ఐదున్నర ఇంచులు మార్కింగ్ వేసుకోండి. ఇక్కడ ఐదున్నరకి మార్కింగ్ వేసుకోండి. వేసుకున్న తర్వాత ఇలాగా మనకి కట్ షేప్ వస్తుంది అనమాట. క్యాన్వాస్తో కుట్టాలి. ఇప్పుడు జస్ట్ నేను మార్కింగ్ వేస్తున్నాను మీకు తెలియడానికి. ఇది అయిపోయిందండి. నెక్స్ట్ వచ్చేసి ఈ ఫ్రంట్ పార్ట్ మార్కింగ్ చూపిస్తాను. బ్యాక్ పార్ట్ స్టిచ్చింగ్ అయితే అయిపోయింది. అయిపోయిన తర్వాత ఇలా పెట్టేసుకోండి. ఇలా పెట్టేసుకుని మొత్తానికి హైట్ వరకు ఎంత వచ్చిందో చెక్ చేయండి. మనకి హైట్ ఇంపార్టెంట్. మొత్తం బ్లౌజ్ అంతా రెడీ అయిన తర్వాత హైట్ ఎంత వచ్చిందని చూస్తున్నాను అనమాట. ఉక్సు పట్టి వైపుకున్నది మాత్రమే తీసుకుంటున్నాను, కాజా పట్టి ఉన్నది తీసుకోకూడదు. కాజా పట్టి ఉన్నది తీసుకుంటే మనకి విడ్త్ అనేది ఎక్కువైపోతుంది అనమాట. ఇక్కడ చూడండి, కింద షేప్ దగ్గర ఒక హాఫ్ ఇంచ్ అనేది ఎక్స్ట్రా తీసుకోవాలి షేప్ దగ్గర, ఎందుకంటే మన ప్రిన్సెస్ కట్ కదా, కుట్టిన తర్వాత పైకి ఎత్తేసినట్టు వస్తుంది అందుకుని. ఇప్పుడు వచ్చేసి షోల్డర్ దగ్గర కావాల్సినంత ఖర్చు వదిలేసుకుని ఇది థర్టీ ఫైవ్కి థర్టీ సిక్స్కి మధ్యలో ఉందండి చెస్ట్ లూజ్ వీళ్ళది. నేను దగ్గర నుంచి చూపిస్తాను చూడండి. థర్టీ ఫైవ్కి థర్టీ సిక్స్కి మధ్యలో ఉందన్నమాట. షోల్డర్ దగ్గర కావాల్సినంత ఖర్చు వదిలేసుకుని పదిన్నర ఇంచులకి మార్కింగ్ వేసుకోండి. చెస్ట్ పాయింట్ ఇది, ఓకేనా. కింద మూడున్నర ఇంచులు తీసుకోవాలి, ఒక హాఫ్ ఇంచ్ ఎక్కువ తీసుకుని నాలుగు ఇంచులకి మార్కింగ్ వేసుకోండి. ఇక్కడ రెండున్నర ఇంచులు తీసుకోండి, వీళ్ళకి బాగా చెస్ట్ ఎక్కువ, కొంచెం ఇలా షేప్ ఇచ్చేసేయండి నేను చూపించినట్టు అంతే.
ఓకేనా? ఇక్కడ ఒక డాట్ వస్తుంది, అంతే అయిపోయింది. ఇక్కడ కొంచెం ఇలా షేప్ ఇచ్చేసేయండి, సరిపోతుంది. ఇలా మొత్తం నీట్గా కట్ చేసుకోండి ఇలాగా. ఇది కూడా అయిపోయిందండి. ఇప్పుడు ఫ్రంట్ నెక్ మనం ఏం కట్ చేయొద్దు, ఓకేనా? చంక దగ్గర కొంచెం పైనుంచి ఇలా లోతు తీసుకుంటే ముడతలు రావు, ముడతలు రాకుండా ఉంటుంది. మళ్ళీ ఎల్ షేప్ దగ్గర బాగా లోతు తీయకండి, చెస్ట్ దగ్గర పట్టేస్తుంది బోట్ నెక్ కదా, అందుకుని. ఇక టక్స్ పెట్టేసుకోండి. ఇప్పుడు మనం ఎలా స్టిచ్ చేసుకోవాలో చెప్తాను. సో ఇప్పుడు క్యాన్వాస్ తీసేసుకుని ఇలా నేను వీలర్ సహాయంతో ప్రెస్ చేస్తున్నాను. కింద కూడా అడుగు భాగంలో పడుతుంది కదా మార్కింగ్ అనేది, పడితే మనం కుట్టేటప్పుడు ఈజీగా ఉంటుంది అనమాట. ఇప్పుడైతే మనం స్టిచ్చింగ్ వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. ఫస్ట్ వచ్చేసి నెక్ పైన క్యాన్వాస్ పెట్టేసి గమ్ముతో జాయిన్ చేస్తారు, లేదంటే నార్మల్గా ఇలా కుట్టు వేసుకుంటారు, పూర్తిగా మీ ఇష్టం. నేను కుట్టు వేసేసాను. వేసిన తర్వాత ఇక్కడ సగానికి ఇలా ఫోల్డ్ చేసేసుకోండి. ఇలా సగానికి ఫోల్డ్ చేసుకుని ఒక చిన్న టక్ ఇచ్చుకోండి మిడిల్ పాయింట్ అని తెలియడానికి. సో ఇది వచ్చేసి నెక్ విడత మూడున్నర అని చెప్పాను కదా, అది నెక్ విడత అనమాట. సో ఇప్పుడు ఇక్కడ మనం మార్కింగ్ వేసుకుని డైరెక్ట్గా కట్ చేసేసుకుందాం. ఇలాగ సగానికి మార్కింగ్ వేసుకోండి. నెక్ డీప్ వచ్చేసి ఐదున్నర ఇంచులు, ఐదున్నర ఇంచులకైతే మార్కింగ్ వేసుకోండి. ఇలాగా వేసుకున్న తర్వాత షోల్డర్ దగ్గర కావాల్సినంత ఖర్చు వదిలేసుకుని, షోల్డర్ దగ్గర మనకి ఎంత ఖర్చు కావాలో రెండు కట్స్ వస్తాయి అనమాట, అంతే. అంటే రెండు కట్ వర్క్లు వస్తాయి అంతే. ఇక్కడ వదిలేసుకుని మీరు ఏం చేయాలంటే ఈ షేప్తో అయినా తీసుకున్నా పర్లేదు, లేదంటే మీరు హ్యాండ్తో తీసుకున్నా పర్లేదు. నేనైతే దీంతో తీసేసుకుంటున్నాను. ఇలాగా ఒక్కొక్కటి ఒక్కొక్కటి ఒక హాఫ్ ఇంచ్ అనేది ఇలాగా ఇలా తీసేసుకోండి. ఇలాగా ఇలా తీసేసుకుని ఇలా షేప్ ఇచ్చేసేయండి, అంతే, ఇంకేమీ లేదు. ఓకేనా? చిన్నగా వచ్చినాయి కట్స్, ఎందుకంటే మనకు ఆరు ఇంచులు ఉండాలన్నమాట. ఈ మోడల్ నెక్ కట్ చేయాలంటే ఆరు ఇంచులు, ఆరు పావు, ఆరున్నర ఉంటే బాగా వస్తుంది. ఐదున్నరే ఉంది కాబట్టి చిన్న చిన్న కట్స్ వస్తాయి. అయిపోయిందండి ఇది కూడా. ఇప్పుడు నెక్స్ట్ వచ్చేసి ఒరిజినల్ క్లాత్ మీద పెట్టుకుని తిప్పేసుకున్న తర్వాత మనం పైపింగ్ వేద్దాము. ఇంకోండి ఇలా పెట్టేసుకుని చక్కగా ఇలా పెట్టేసుకుని మనకి మూడున్నర ఇంచు వచ్చింది కదా నెక్ వెడల్పు, అక్కడ మీరు రెండు చోట్ల పిన్స్ పెట్టేసుకుంటే జరగకుండా ఉంటుందన్నమాట. ఇలా పెట్టేసుకోండి. ఖర్చు ఎక్కువ పెట్టుకుని కుట్టుకోండి, ఓకేనా? ఎందుకంటే నేను క్లాత్ కట్ చేసాను కదా. ఇలా పెట్టేసుకోండి. సో నాకేమనిపించిందంటే ఇది కుట్టేటప్పుడు క్యాన్వాస్ని కట్ చేసేసి ఒరిజినల్ క్లాత్ మీద లైనింగ్ క్లాత్ అదే లైనింగ్ క్లాత్ మీద జాయిన్ చేసుకుని తిప్పేసుకుంటే బెస్ట్ ఏమో అనిపించింది. ఎందుకంటే నెక్ అనేది వెడల్పుగా కనిపిస్తుంది కదా. సో నేనైతే అడ్జస్ట్ చేశానులేండి. సో మీరు మాత్రం అలా చేయండి, ఓకేనా? ఫస్ట్ క్యాన్వాస్ని నెక్ కట్ చేసేసేయండి, క్యాన్వాస్ నెక్. దీన్ని లైనింగ్ క్లాత్ మీద ఐరన్ చేసేసుకోండి. ఈ నెక్ కుట్టిన తర్వాత అప్పుడు లై లైనింగ్ క్లాత్ అనేది కట్ చేసుకోవాలి నెక్ వెడల్పు దగ్గర.
ఇలా నీట్గా స్టిచ్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి. సూదిని కిందకి దింపాలి, పాదాన్ని పైకి లేపాలి. ఎందుకంటే ఖర్చు అనేది ఎక్కువ పెట్టుకున్నా కూడా క్యాన్వాస్కి మనకి లుక్ రాదు కదా, అందుకు నేను అలా చెప్పాను అనమాట. నాకు అలాగే అనిపించింది కుట్టేటప్పుడు, అనవసరంగా క్యాన్వాస్ని మీద పెట్టి కట్ చేస్తేనేమో అనిపించింది. ఇప్పుడు ఎగస్ట్రా ఉన్న క్లాత్ని ఇలా కట్ చేసుకోండి. చాలా పలుచగా ఉండటం వల్ల ఇబ్బంది అయిందనమాట క్లాత్ అనేది. ఇలా మొత్తం నీట్గా ఇలా కట్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి. ఇలా మొత్తం కూడా అంతే. ఇప్పుడు ఓపెన్ చేసేసేయండి. ఓపెన్ చేసేసుకుని ఒక టాప్ స్టిచ్ వేసేసుకుందాం. ఇలా తిప్పేసుకుంటే సరిపోతుంది అనమాట. తిప్పేసుకుని ఇదంతా కూడా చక్కగా ఓపెన్ చేసేసుకోండి. ఇప్పుడు ఒక టాప్ స్టిచ్ వేసేసుకోండి. ఐరన్ కూడా చేసేసుకోవచ్చు, మీ ఇష్టము. ఇలా సూదిని కిందకి దింపి పాదాన్ని ఇలా పైకి లేపాలి. ఇదంతా కూడా అంతే. సూదిని కిందకి దింపి ఇలా పాదాన్ని పైకి లేపుతూ నీట్గా కుట్టుకుంటూ వెళ్ళిపోండి. ఇప్పుడు దీనికి మనం పైపింగ్ కూడా వేయాలన్నమాట. ఆ పైపింగ్ కూడా ఎలా వేయాలో చెప్తాను. ఇన్విజిబుల్ పైపింగ్ ఉంటుంది, నార్మల్ పైపింగ్ ఉంటుంది. నేనైతే ఇన్విజిబుల్ వేయలేదు, నార్మల్గానే వేశాను. ఎందుకంటే మనకి ఇప్పటికే చాలా బర్డెన్ అయిపోయింది. ఇలా మొత్తం నీట్గా కుట్టుకుంటూ వచ్చేసేయాలి. సో అయిపోయిందండి. ఇప్పుడు మనం ఒరిజినల్ క్లాత్ని లైనింగ్ క్లాత్ నీట్గా జాయిన్ చేసేసుకుందాము. జాయిన్ చేసుకున్న తర్వాత మనం దీనికి ఎలాగా డాట్స్ కుట్టాలో చెప్తాను. ఫస్ట్ ఇలా నీట్గా కుట్టేసేయండి. ఇటు సైడ్ కూడా అంతే, ఇలాగా ఇలా మొత్తం నీట్గా చేతితోటి అద్దుకోండి, ముడతలు వచ్చేస్తాయి లేకపోతే. ఇలాగా ఇటు సైడ్ కూడా అంతే, ఇటు ఇటు కూడా ఇలాగా స్టిచ్ చేసుకుంటూ వెళ్ళిపోండి ఇలాగా. ఓకేనా? మళ్ళీ ఇటు కూడా అంతే, ఇటు సైడ్ కూడా అంతే. అయిపోయిందండి. ఎగస్ట్రా ఉన్న క్లాత్ని కట్ చేసేయండి ఇలాగా. ఇలా కట్ చేసుకోండి. ఎగస్ట్రా ఉన్న క్లాత్ నీట్గా కట్ చేసుకుని ఇప్పుడు మనం ప్రిన్సెస్ కట్ మార్కింగ్ వేసాం కదా, దానిపైన ఒక కుట్టు వేసేసుకుని కట్ చేసి మళ్ళీ జాయిన్ చేసుకుంటాం. నా మెథడ్లో అయితే అలాగే ఉంటుందండి ప్రిన్సెస్ కట్. చాలా సింపుల్గా అయిపోతుంది, ఫినిషింగ్ కూడా నీట్గా ఉంటుంది. సో ఇది అయిపోయింది కదా. ఇప్పుడు చూడండి, ఇక్కడ ప్రిన్సెస్ కట్ ఉంది కదా, ఈ మార్కింగ్ దగ్గర నాకు కనిపిస్తుంది, మీకు కనిపించకపోయినా వీళ్ళ సహాయంతో వేసుకున్నాను కదా, నాకు ఆ మార్కింగ్స్ అనేవి కనిపిస్తున్నాయి అన్నమాట. ఇలా కుట్టు వేసేసేయండి. కుట్టు వేసిన తర్వాత ఇక్కడ నీట్గా కట్ చేసేయండి. ఇక్కడ కూడా అంతే, ఇలా కట్ చేసేయండి. ఇప్పుడు వీటిని జాయిన్ చేసేద్దాం మళ్ళీ కూడాని. ఇలాగ ఇలా పెట్టేసుకుని జాయిన్ చేసుకుంటూ వెళ్ళిపోవటమే. ఇలా నీట్గా సూదిని కిందకి దింపి పాదాన్ని పైకి లేపుతూ నీట్గా కుట్టుకుంటూ వెళ్ళిపోవాలి. అయిపోయింది. ఇక్కడ కూడా అంతే, ఇలా నీట్గా స్టిచ్ చేసుకుంటూ వెళ్ళిపోండి. అయిపోయిందండి. చూడండి ఎంత చక్కగా వచ్చిందో. రెండో సైడ్ కూడా అంతే, రెండో సైడ్ కూడా కుట్టు వేసేసుకోండి ఇలాగా. ఇలా కుట్టు వేసేసుకుని మళ్ళీ ఇటువైపు తిప్పేసుకుని ఇక్కడ కూడా ఒక స్టిచ్ అయితే వేసేసుకోండి.
ఇక్కడ ఎగస్ట్రా ఉన్న క్లాత్ని కట్ చేసేయండి. ఇలాగా ఇటు సైడ్ కూడా నీట్గా ఇలా స్టిచ్ చేసేయండి. అడుగు భాగంలో పెట్టేసుకోండి దీన్ని. ఇలాగా పెట్టేసుకుని చూడండి, ఇలా పెట్టేసుకుని కుట్టుకుంటూ వెళ్ళిపోవాలి. ఇలా మొత్తం నీట్గా స్టిచ్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి. ఇలాగా ఇలా మొత్తం కూడా అంతే, ఇలా స్టిచ్ చేసుకుంటూ వెళ్ళిపోండి. అయిపోయిందండి. కొంచెం ఐరన్ చేసుకోవాలి. ఐరన్ చేసుకుంటే మనకి ఇలా ముడతల కింద ఏం కనిపించదు. ఇప్పుడు పైపింగ్ ఎలా వేసుకోవాలో చెప్తాను. ఇలా ఫోల్డ్ చేసేసుకుంటూ కుట్టు వేసుకుంటూ వెళ్ళిపోండి. ఇది వచ్చేసి క్రాస్గా ఉన్న క్లాత్ని తీసుకున్నానండి, స్ట్రైట్గా ఉన్న క్లాత్ కాదు, క్రాస్గా ఉన్న క్లాత్ అనమాట. అన్నీ జాయిన్ చేసేసుకుని ఒక సైడ్ ఫోల్డింగ్ చేసుకుని రెడీ చేసి పెట్టుకుంటున్నాను నేను పట్టి. మనం ఇన్విజిబుల్ పైపింగ్ వేయాలి కదా, ఆ పట్టి అనమాట. ఇలా వన్ సైడ్ ఇలా ఫోల్డింగ్ చేసేసుకుని ఇలా కుట్టుకుంటూ వెళ్ళిపోండి. ఇలా మొత్తం కూడా అంతే. రెండో సైడ్ కూడా అంతే. ఇలా రెండో సైడ్ కూడా స్టిచ్ వేసేసేయండి. ఇది ఇక్కడ ఎగస్ట్రా ఉన్న క్లాత్ని కట్ చేసేయండి. ఇక్కడ కూడా అంతే. ఇలా మొత్తం. ఇప్పుడు వచ్చేసి ఇక్కడ ఇటు సైడ్ కూడా అంతే, ఇలా నీట్గా కుట్టుకుంటూ వెళ్ళిపోవాలి. ఇలాగా ఇలా మొత్తం నీట్గా ఫోల్డింగ్ చేసుకుని స్టిచ్ చేసుకుంటూ వెళ్ళిపోండి. ఇప్పుడు వచ్చేసి ఇలా పెట్టేసుకుని దీని కింద దీని కింద మనం ఇలా చూపించినట్టు పెట్టుకుని సూదిని కిందకి దింపి పాదాన్ని పైకి లేపి ఇలా చక్కగా ఇక్కడ ఇక్కడ మనం కరువు తిరిగిన చోట ఇలా నేను చూపించినట్టు ఫోల్డ్ చేయండి. ఆల్రెడీ చాలా వీడియోస్లో చూపించాను మీకు. ఇలా పెట్టేసుకుని ఇలా అనాలన్నమాట, అంతే. ఇలా పెట్టేసుకోండి. ఇక్కడ ఇక్కడ కొంచెం అడ్జస్ట్మెంట్ అనేది చేసుకోవాలి చక్కగా, ఇలాగా అంతే, ఇంకేమీ లేదు. ఇలా సూదిని కిందకి దింపి పాదాన్ని పైకి లేపాలి. ప్రాక్టీస్ అండి, ప్రాక్టీస్ చేస్తే నాకన్నా మీకు బాగా రావచ్చు తెలుసా. ఇప్పుడు నేను ఇలా చూపిస్తున్నాను కదా, మీరు కుట్టడం వల్ల ఇంకా బాగా వస్తుంది. ఇలా సూదినికి దింపి పాదాన్ని పైకి లేపి ఇలా నీట్గా స్టిచ్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి. ఎంత మెల్లగా కుడితే అంత బాగుంటుందండి, ఓకేనా. ఎంత స్లోగా కుడితే అంత ఫినిషింగ్ అనేది అంత నీట్గా ఉంటుంది. ఇలాగా ఇక్కడ కూడా అంతే, ఇక్కడ ఇలాగ ఇలా అనండి, ఇలా అనేసి ఇలా అంటే ఇక్కడ మనకి మంచి షేప్ అయితే వచ్చేస్తుంది. మళ్ళీ ఇటు సైడ్ కూడా అంతే, ఇలాగా వెనకాల చూసారు ఎంత బాగా వచ్చిందో. ఇటు సైడ్ కూడా ఇలాగ కట్స్ అనేవి ఇలా ఇచ్చేసుకుని ఇక్కడ ఇలాగా ఇలా అనాలి అంతే. దాన్ని చూసారు కదా నేను ఎలా అంటున్నానో అలా అనాలన్నమాట. సూదిని కిందకి దింపి పాదాన్ని పైకి లేపాలి, అంతేనండి. సో వీడియో నచ్చితే లైక్ చేయండి ఫ్రెండ్స్. మీరు మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తే సబ్స్క్రైబ్ చేయండి. ఐరన్ చేసేసుకోవాలి శుభ్రంగా. ఐరన్ చేసేసుకుని నేనైతే పక్క నుంచి ఒక కుట్టు వేసేస్తున్నాను, ఇంకా హెమ్మింగ్తో పని లేకుండా మీరు హెమ్మింగ్ చేసేసేయండి. అసలు ఈ ఒక్క బ్లౌజ్లో ఇన్ని మోడల్స్ అంటే క్లాత్ ఎక్కువే పడుతుందండి. నాకైతే క్లాత్ దగ్గర ఇబ్బంది అయింది, కుట్టే దగ్గర నాకేం ఇబ్బంది కాలేదు కానీ. సో ఇదండి ఈరోజు వీడియో. నచ్చితే లైక్ చేయండి. Thank you for watching.